తన హయాంలో వరద సాయంగా 4 ఉల్లిపాయలు, 3 టమోటాలు అందించిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. విజయవాడ వరద బాధితులను చంద్రబాబు ఆదుకున్న తీరు దేశానికి ఆదర్శమన్నారు. కోటి రూపాయలు వరద సాయం ప్రకటించిన జగన్ ఆ సొమ్ము ఎవరికి ఖర్చు పెట్టారో చెప్పాలన్నారు బుద్దా.
జగన్మోహన్ రెడ్డి, నీ హయాంలో వరదలు వచ్చినటువంటి ఏరియాల్లో నువ్వేం చేసావు? అలాగే వరద సహాయానికి కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించావు. ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చావు, ఎక్కడ పెట్టావు, ఏం చేసావు? అలాగే జగన్మోహన్ రెడ్డి, నువ్వు 10 రోజులు విజయవాడ నగరం అంతా వరదమయం అయితే చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు కూడా
మూడంటే 3 ఎకరాల్లో ద్రాక్ష సాగు ద్వారా 22 లక్షలు సంపాదిస్తున్నారు మంజునాథ్ గారు. మీరు ఆయన నుండి ఈ సాగు గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
కలెక్టరేట్లో ఉండి అధికారుల్ని, ఇటు నాయకుల్ని, అటు కార్యకర్తల్ని, ఇంకోవైపు ప్రజల్ని సమన్వయం చేసి కలెక్టరేట్లో ఉండడమే కాకుండా ఆయన ప్రొక్లైన్ మీద దాదాపు ఒక్క రోజుకే 12 గంటలు తిరిగినటువంటి దాఖలాలు మన ప్రజలు చూశారు. నువ్వెక్కడ తిరిగావు? కృష్ణలంక కట్టమించి బ్యారేజీ వరకు వచ్చావు. కేజీ బియ్యం తూర్పుగోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ఉండగా వరదలు వస్తే అక్కడ కేజీ బియ్యం, పావు కేజీ పంచదార, 4 ఉల్లిపాయలు, 3 టమాటాలతో సరిపెట్టినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. మీరా చంద్రబాబు గారి మీద మాట్లాడేది?